18వ కీర్తన మొదటి వచనం చదవండి.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తనకారుడు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎందుకు అంటే యెహోవా నా బలమా, కాబట్టి నీవు నా బలము, నీవే నా బలం, కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కాబట్టి దేవుడు మనకు బలముగా ఉన్నప్పుడు, అంటే నా బలమంతా నా దేవుడే, లేదా నా దేవుడే నాకు బలము అన్నప్పుడు ఆయన ఆరాధించకుండా ఉండలేం, కృతజ్ఞత చెప్పకుండా ఉండలేం. కాబట్టి చూడండి, 15వ అధ్యాయము నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచనం, 15:2 దయచేసి చదవండి. నిర్గమకాండం 15:2.
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను తించెదను.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు మోషే సమయంలో ఇశ్రాయేలు ప్రజలతో అంటున్న మాటలు, యెహోవాయే నా బలము, నా గానము, కాబట్టి ఆయనను వర్ణిస్తాను. అంటే వర్ణించాలి అంటే చెప్పండి, మనకు అనుభవం ఉండాలి. అనుభవం అంటే ఎరిగిన అనుభవం ఉండాలి. కాబట్టి ఇక్కడ చూస్తే నేను వర్ణిస్తున్నాను, వివరిస్తున్నాను ఏమిటి? ఆయన బలాన్ని. ఆయన బలాన్ని చూడండి. దేవుడు ఎంత అంటే చెప్పండి, దేవుడు ఎంత అంటే ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు, ఎంత ప్రయత్నం చేసినా చెప్పలేరు. దేవుని మనం అనుభవిస్తున్నామా అంటే అది అనుభవపూర్వకంగా ఎరిగి ఉన్నామా, అది మన ప్రశ్న. అనుభవపూర్వకంగా ఎరిగి ఉన్నామా? సోదరుడు సహోదరి, కీర్తనకారుడు అంటున్నాడు, నేను వివరిస్తాను, దేవుని వివరిస్తాను. ఏమిటంటే యెహోవా నా బలము. కాబట్టి ఆయన నా పక్షంగా ఏమేమి చేశాడో, ఆయన బలం ఏమిటో నేను అనుభవించింది వివరిస్తాను. అంటే it is my personal experience. దేవుడు ఉన్నాడు లేడు కాదు, దేవుడు ఉన్నాడు, ఆయన స్పందిస్తాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు, ఆయన కార్యాన్ని నేను అనుభవించి ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఆయన కార్యాలను అనుభవించాడు, అయ్యా నీవే నా బలము, అదిగో నీ బలము ద్వారా ఇది ఈ కార్యం చేశావు, నీ బలము ద్వారా ఈ మేలు చేశావు, ఈ బలము ద్వారా నా ఇంట్లో, నా వ్యక్తిగత జీవితంలో, నా కుటుంబంలో, నా సంఘంలో, లేదా ఫలానిది ఫలానిది నేను అనుభవించి ఉన్నాను. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎవరు అనుభవిస్తారో వారు ఖచ్చితంగా ఆయన ప్రేమిస్తారు. ఆయన ప్రేమించిన వారు ఆయన స్తుతించి ఆయన్ను ఆరాధిస్తున్నారు. కాబట్టి ఆ ప్రేమలో నుండి అయ్యా ఇదిగో కృతజ్ఞతలు, వందనాలు, నీ ప్రేమకే వందనాలని, అలానే నీ బలము నా పక్షంగా చూపించినందుకు వందనాలని కృతజ్ఞత చెల్లిస్తా.